ఆర్థిక సాధికారత మహిళల్లో ముందు రావాలని ఈ నెల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఇరవై ఐదు వరకు నూతన చైతన్యం ఫోర్ పాయింట్ ఓను మార్పు కోసం ముందడుగు కార్యక్రమానికి సంఘం అధ్యక్షులు తప్పక రావాలని ఏపీఎం సత్యనారాయణ పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ మరియు పీడీ పిలుపు మేరకు సీఈఓ సెర్ప్ వారి సర్క్యులేషన్ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఐదు నుండి వచ్చే నెల ఇరవై ఐదు వరకు జెండర్ విభాగం ద్వారా నూతన చైతన్యం ఫోర్ పాయింట్ ఓను మార్పు కోసం ముందడుగు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, వికసిత గ్రామీణ భారతదేశంగా సమ్మిళిత వృద్ధికి ఆర్థిక సాధికారతకు మహిళలు ముందుండాలనే ఉద్దేశ్యంతో నెల రోజులు క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామని ఏపీఎం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఎనభై తొమ్మిది గ్రామ సంఘాల నుండి అధ్యక్షులు రావాల్సి ఉంది. కార్యక్రమం అనంతరం ర్యాలీ నిర్వహించబడుతుందని తెలిపారు. గ్రామ సంఘాలలో ఇప్పటికే తొంభై ఎనిమిది శాతం రికవరీ జరిగిందని, మిగిలిన రెండు శాతం కూడా త్వరలో పూర్తి చేసి వంద శాతం రికవరీ చేయడం జరుగుతుందని తెలిపారు. మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది సంఘాలకు గాను ముప్పై ఆరు వేల మంది సభ్యులు ఉన్నారని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ. నేను Kakinada Rural మండల సమాఖ్యలో ఏపీఎంగా పనిచేస్తున్నాను. రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి డిసెంబర్ నవంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై మూడో తారీఖు వరకు గౌరవ కలెక్టర్ గారు మరియు పీడీ గారి ఆదేశాల మేరకు జెండర్ క్యాంపింగ్ అనేది చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా రేపు అన్ని గ్రామీణ సంఘాలతో మండల సమాఖ్యలో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సమావేశం అనంతరం ర్యాలీ కూడా చేయడం జరుగుతుంది. ఇలాగా నాలుగు వారాల పాటు ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ ఇరవై మూడు తారీఖు చేయడం జరుగుతుంది. గౌరవ ప్రాజెక్టు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం రేపు మన మండల సమాఖ్యలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయే సమావేశానికి మన మండలంలో ఉన్నటువంటి ఎనభై తొమ్మిది గ్రామ సంఘ అధ్యక్షులు కూడా ఖచ్చితంగా హాజరు కావాల్సింది కాబట్టి ఈ సమావేశానికి హాజరై ఈ సమావేశం విజయవంతం చేస్తారని కోరుచున్నాను. అదేవిధంగా మన రికవరీకి సంబంధించి కొన్ని ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని కూడా రేపు డిస్కస్ చేసుకుని వంద శాతం రికవరీస్ అయ్యే విధంగా మన మండల సభ తీసుకెళ్దామని మీ అందరూ ఆధ్వర్యంలో మన తాలూకా రికవరీ వంద శాతం తీసుకెళ్ళడానికి కృషి చేద్దామని ఆశిస్తూ తెలియజేస్తున్నాను.